యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు, దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీత గానమును దానిలో వినబడును. దేవుడు మనల్ని పునరుద్ధరిస్తే సంగీత నాదాలు, ఆనంద గానాలు, ఏంటి ఇవన్నీ కృతజ్ఞతాస్తుతి ఈ ఈ యొక్క ప్రదేశంలో వినబడుతుంది. ఇశ్రాయేలు నివాస స్థలాల్లో వినబడతాయి. ఏదో ఏదేను తోట అంటే యెహోవా తోట అంటే ఇక పెయిన్ అనేది ఉండదు. ఏది సంతోషము, కృతజ్ఞత, వీటి చేత హృదయాలు నింపబడి పాడతాయి. దేవుడు ఏ విధంగా ఉండాలన్నాడో ఆ విధంగా ఉన్నప్పుడు. సో కాబట్టి దేవుని యొక్క ప్రణాళిక ఇది. నీ కుటుంబం కొరకైన ప్రణాళిక ఏది? దేవుని తోట వలె నువ్వు ఉండాలి, నీ కుటుంబం ఉండాలి. ఉన్నదా? సో మన యొక్క పాపము ఏదైనా తోటను పాడు చేసినట్లు పాపము తోటల్ని దుఃఖభరితం చేస్తుంది. యేసుక్రీస్తు వారు గెత్సెమనే తోటలో ఉన్నాడు, ఒలీవల కొండపైన. ఏం చేశాడు ఆయన? కన్నీరు గార్చినాడు, రోదన చేసినాడు, ఏడ్చినాడు. ఏదని ఆయన చెమట నేల పడుచున్న రక్త బిందువుల వలె అయిపోయింది. ఎందుకు? దేవుడిస్తున్నటువంటి ఆ పాపము అనేటువంటి ఆ పాత్రలోనిది ఆ యొక్క దోష శిక్ష దాన్ని ఆయన త్రాగాలి మర్నాడు. పాపమును మోయుట అనేది శాపగ్రస్తుడిగా మారుట అనేది, పాపం ఎరుగని ఆయన మన కొరకు పాపముగా అవడాని గురించి ఆయన ఎక్కడ స్ట్రగుల్ అయ్యాడు అంటే తోటలో స్ట్రగుల్ అయ్యాడు. ఆయన రోదన ధ్వనితో, కన్నీటితో యాచనలు, విజ్ఞాపనలు ఇవన్నీ కూడా చేసినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. తోటలో ప్రార్థిస్తున్నాడు. అంటే మన తోటలను పాడు చేసుకున్నాం, నీరు లేని తోటలు అయిపోయాయి. సో దేవుడు మన యొక్క నివాస స్థలముల కొరకు ప్రార్థిస్తున్నాడు.